ఈ 1072 ఎకరాల భూమి, అట్లాగే అదేవిధంగా 328 ఎకరాలు గవర్నమెంట్ భూమి. దాదాపు ఈ భూమి 5,000 కోట్లు. 5,000 కోట్ల రూపాయల అసైన్డ్ భూమి, ప్రభుత్వ భూముల్ని ఇదే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా వారి కనుసన్నల్లోనే ఈ కార్యక్రమం జరిగిందని అప్పుడు సిఐడి నిర్ధారించింది. ఈ కేసుని నీరుగార్చేటటువంటి ప్రయత్నం. మరో కేసు పక్కన గుజరాత్లో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించింది. అతి తక్కువ ధరకి కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద ఉచితంగా ఇస్తున్నట్టుగా మొదట చెప్పి దాదాపుగా 371 కోట్ల రూపాయలు నిబంధనల్ని ఉల్లంఘించి డిజిటెక్కి తరలించేశారు, వాళ్ళకు మంజూరు చేశారు. ఇది నిబంధనలకు విరుద్ధమని అప్పుడు ఉన్నటువంటి అధికారులందరూ స్పష్టంగా తెలియజేశారు. ఒప్పుకోకపోతే 13 చోట్ల చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కాబట్టి 13 చోట్ల సంతకాలు నోట్లపై డబ్బును రిలీజ్ చేయించారు. ఇన్ని అక్రమాలు ఇవన్నీ కూడా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగాయి. ఇవన్నీ ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి సిఐడి నిర్ధారించింది. కోర్టులో ప్రొడ్యూస్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని. ఏకంగా కోర్టే యాక్సెప్ట్ చేసింది దీనిలో తప్పులు ఉన్నట్టుగా. వారు ఎలా రిలీజ్ అయ్యారండి? తప్పులు లేనట్టు కోర్టు ఏమైనా రిలీజ్ చేసిందా? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు అసలు ఎలా రిలీజ్ అయ్యారు? అనారోగ్య సమస్యలు చెప్పి కాదా? అనారోగ్య కారణాలు చెప్పి కాదా బెయిల్ తీసుకుంది? మరి వాళ్ళ బెయిల్లో ఉన్నటువంటి నిబంధనలన్నింటినీ ఉల్లంఘించి ఈ కేసులన్నిటి మీద అధికారం చలాయిస్తూ, అధికారుల్ని భయపెడుతూ, ఒక రకంగా గుండాయిజమే ఇది. అధికారంలో ఉండి గుండాయిజం చలాయిస్తున్నట్టే వ్యవస్థల మీద, సంస్థల మీద ఒక రౌడీయిజం చేయడమే. మీరు కానీ కేసులు విత్డ్రా చేసుకోకపోతే, మీరు కానీ కేసుల్ని మూయించే విధంగా ప్రయత్నం చేయకపోతే మీ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయని భయపెట్టి ఈ కేసులన్నీ తప్పించుకునేటటువంటి ప్రయత్నం. ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నిస్తానని పార్టీ పెట్టాడు, క్షమించాలి, నేను ప్రశ్నిస్తానని పార్టీ పెట్టాడు, ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి మాపై కేసులు పెట్టిస్తున్నాడు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.